బాపట్ల జిల్లా చీరాల మసీదు సెంటర్లో బాపట్ల జిల్లాను దుగ్గిరాల గోపాలకృష్ణయ్య జిల్లాగా పేరు మార్చాలని, అదేవిధంగా చీరాలను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని కోరుతూ కామాక్షి హాస్పిటల్ ఎండి తాడివలస దేవరాజు ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బత్తుల శ్యాముల్, మేడ వెంకట్రావు, శీలం రవి, ఊటుకూరి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఎక్కువగా పరిస్థితున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని కనుక చీరాలను కేంద్రంగా చేసుకొని జిల్లా కేంద్రంగా చేయగలిగితే ఇక్కడ అందరూ కూడా అనేక రకాలైన పనులు చేకూర్చబడతాయి. ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడే మన వాళ్ళు చెప్పినట్టు అనేకమైనటువంటి వసతులు ఉన్నాయి. ఒక చేనేత పరిశ్రమే కాకుండా అనేకమైనటువంటి వ్యాపార కేంద్రంగా కూడా మన గాంధీ మార్కెట్ ఉన్నది. సముద్ర తీరం దగ్గరగా ఉన్నది. ఇక్కడ నుంచి సముద్రం దగ్గర నుంచి హైదరాబాద్ ఇప్పుడు పెద్ద రోడ్డు వేస్తున్నారు కాబట్టి 5 నిమిషాల్లో వచ్చి కార్యక్రమాలు చేసుకుని వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలందరికీ ఏదో రూపంలో పని కల్పన చేయడానికి చీరాలని కేంద్రంగా చేయాలని కోరుతున్నాం. ప్రధానంగా మేము ముందు 13 జిల్లాలు 26 జిల్లాలుగా మార్చేటప్పుడు మేము చీరాలు కావాలని చెప్పేసి అడగడం జరిగింది. అప్పుడు 7 తాలూకాలు కూడాను చీరాల మధ్యలో ఉండేది. కానీ మన ప్రకాశం జిల్లా అధికారులు మీకే చేస్తారని చెప్పారు. అట్లాగే చీఫ్ సెక్రటరీని కూడా కలవడం జరిగింది. అనేక మంత్రులని, అనేక మంది రాజకీయ నాయకుల్ని, అధికారులు కూడా కలవడం జరిగింది. ఖచ్చితంగా చీరాలే అన్నారు. ఆ తర్వాత చూస్తే బాపట్ల మార్చారు. కాబట్టి ఈ సామాన్య జనానికి అన్ని రకాల మంచి జరగడం కోసం చీరాలు చేయమని చెప్పేసి మా సాధన సమితిని, ముఖ్యంగా మన దుగ్గిరాల గోపాలకృష్ణ గారు, ఎందుకంటే ఆయన బ్రిటిష్ వాళ్ళ టైంలో దీన్ని మున్సిపాలిటీకి చేర్చి అనేకమైనటువంటి పన్నులు విధిస్తే దానికి వ్యతిరేకంగా పోరాడి 20 రోజులు.
గతంలో మనం బాపట్ల జిల్లా కోసం ఎంత కృషి చేసామో, ఎంత పట్టుదలగా చీరాల్లో మనం ర్యాలీలు, ధర్నాలు, సభలు నిర్వహించామో మనందరికీ తెలుసు. అయితే చీరాల కోసం మాట్లాడేటువంటి సరైన నాయకత్వం లేకపోవడం వల్ల మాత్రమే బాపట్లకి జిల్లా కేంద్రం వెళ్ళింది. ఈ విషయంలో అందరూ మనం మనసు కష్టం ఉన్నాం, అందరూ చాలా బాధలో ఉన్నాం. ఈ విషయాన్ని మీరు ప్రజలు చాలాసార్లు మాలాంటి వారికి తెలియపరుస్తూ ఉంటారు. సంతోషం.
మేమైతే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ పట్టిన పట్టు వీడలేదు. దానికి కావాల్సిన చారిత్రక, సామాజిక, రాజకీయ విషయాలు ఏమున్నాయో అవన్నింటినీ సమీకరించాం. అవి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ఇప్పుడు కమిటీ వేసిన వారికి ప్రతి ఒక్కరికి సోదరుడు దేవరాజు ఆడికి బలపం పట్టుకొని తీసుకెళ్ళి అందిస్తూ ఉన్నాడు. ప్రజలుగా మీరేం చేయాలి అంటే రేపు 29న అఫీషియల్ లాస్ట్ టైం కూడా ఇదే చెప్పారు ప్రభుత్వం, ప్రజల నుంచి ఎన్ని అప్లికేషన్ వస్తాయో దాన్ని బట్టి మేము నిర్ణయం ఉందని చెప్పారు. ఆ రోజు కొంతమంది మేము ప్రయత్నం చేసాం. ఇప్పుడు మరో అవకాశం వచ్చింది, చక్కటి అవకాశం వచ్చింది. నియోజకవర్గ ప్రజలారా, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అనే అనేక సంఘాలు ఉన్నాయి, అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, అనేక చారిత్రాత్మక ఉద్యమకారులు ఉన్నారు. మీరందరూ మీ నైతిక బాధ్యత 29న మన చీరాల ఆర్డీఓ గారికి మరియు బాపట్ల కలెక్టర్.
బాపట్ల జిల్లాలో ప్రస్తుతం కొనసాగుతా ఉన్నాం. ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉంచినటువంటి 6 నియోజకవర్గాలు, 6 నియోజకవర్గాలకి మధ్యస్థంగా ఉన్నటువంటి చీరాల కేంద్రాన్ని జిల్లా కేంద్రంగా చేయాలని ఆనాడు జిల్లాలు ఏర్పాటు చేసే పరిస్థితులు ఆనాడు మరి చీరాల్లో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, స్వతంత్ర ఫెడరేషన్ అన్నీ కూడా కలిసి అనేక ఉద్యమం చేయడం జరిగింది. సంతకాల సేకరణ కూడా చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు ఆనాడు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారిని అనేక మంది మంత్రులు కలిసి చీరాలకు ఉన్నటువంటి ప్రత్యేకతని తెలియజేశాం. మరి చీరాలని ఒకానొకప్పుడు చిన్నబొంబాయిగా పేరు పొందినటువంటి చీరాలని మరి వస్త్ర వ్యాపారంలో, అదేవిధంగా చేనేతల పరిశ్రమలో ఇవన్నీ కూడా ఉండే కాబట్టి ఎక్కువగా జనసాంద్రత ఉన్నటువంటి చీరాల్ని జిల్లా కేంద్రంగా చేయమని చెప్పేసి ఆనాడు కోరడం కూడా జరిగింది. మరి అటువంటిది ఏదో రాజకీయ కారణాలతోటి బాపట్ల జిల్లా కేంద్రంగా చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఉన్నటువంటి ప్రభుత్వం సరిహద్దులు మార్చడం, జిల్లాల పేర్లు మార్చడం, అదేవిధంగా జిల్లా సరిహద్దులు కూడా మార్చేసి వాళ్ళకి అనుకూలంగా దాని కమిటీని ఏర్పాటు చేసి ఈ కమిటీ నివేదిక ద్వారా మార్చాలని చెప్పి అనుకున్న ప్రయత్నంలో మరి చీరాల్లో ఉన్నటువంటి నాడు చేసినటువంటి ఉద్యమాల ఫలితంగా చీరాల బాపట్ల మధ్యలో ఉన్నటువంటి వందల ఎకరాలు ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిలో ప్రభుత్వ సంస్థలకు సంబంధించి ప్రభుత్వ ఆఫీసులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి జిల్లా ప్రజలకి అటు వేమూరు, రేపల్లె, బాపట్ల ఉన్నటువంటి వాళ్ళకి, ఇటు అద్దంకి, పర్చూరు, చీరాల మధ్యస్థంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మరి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుతూ మరి యొక్క జిల్లా కేంద్రంగా బాపట్ల జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి దాన్ని
మన చీరాల అభివృద్ధిలో ముఖ్యమైన ఘట్టం. ఈ రోజు మనం పోరాడకపోతే ఒక 20 సంవత్సరాల పాటు మన అందరూ కూడా అభివృద్ధిని కోల్పోవడం జరుగుతుంది. కొత్తగా వచ్చిన జిల్లాలకి వందల కోట్లు, సుమారు బాపట్ల జిల్లా.
150 కోట్లు రావడం, బీచ్ కూడా 90 కోట్లు రావడం జరిగింది. అవన్నీ కేవలం కొత్త జిల్లాల ఏర్పాటులో కేంద్రాలకు ఇవ్వడం జరిగింది. మన చీరాలకి అన్నిటికీ బాపట్ల కన్నా పోల్చుకుంటే అన్ని రకాలుగా అభివృద్ధి సాధించినటువంటి చీరాలకి ఎప్పుడు చిన్న చూపే ఉంది. కాబట్టి మనందరం కూడా మంత్రివర్గం ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గం 29వ తారీఖున మన బాపట్ల జిల్లాకి మంత్రులందరూ వచ్చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ముఖ్యంగా రాజకీయం కోణంలోను మరియు ప్రజల నుండి, ప్రజా సంఘాల నుండి, వివిధ అసోసియేషన్ నుండి, ప్రజల నుండి ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడు ప్రభుత్వం కూడా మన మాటకి విలువిస్తుంది. కావున ముఖ్యంగా మనం రేపు ఎల్లుండిలో ముఖ్యంగా ఫస్ట్ మన ఎంఎం కోటయ్య గారికి మన అర్జీని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత ఎంపీ గారికి, ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా వాళ్ళ సపోర్ట్ 2-3 రోజులు తీసుకున్న తర్వాత నేను గత వారం రోజులుగా మన సభ్యులందరితో కూడా కలిసి మర్చెంట్ అసోసియేషన్, కిరాణా మార్కెట్లు, బట్టల shop, telephone association, car association, bike association, వివిధ ప్రజా సంఘ నాయకులతో కూడా అందరూ బార్ అసోసియేషన్తో మాట్లాడడం జరిగింది. ఒక 2 గంటల పాటు చీరాల్లో 9 నుండి 11 గంటల దాకా ప్రతిరోజు కూడా ఒక అసోసియేషన్ బంద్ పాటించడానికి ఈవెన్ మెడికల్ షాప్ అసోసియేషన్తో కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళు ఒక రోజు ఒక అసోసియేషన్తో మనం బంధులు పిలిపించినట్లయితే ప్రజల నుండి అధికారులకు, అధికారుల నుండి రాజకీయ నాయకుల మీద ఒత్తిడి వస్తుందని ప్రజా సంఘ నాయకుల తరఫున కోరుతున్నాను. అదేవిధంగా ఐటీసీ కావచ్చు, కార్ ట్యాక్సీ యూనియన్స్ కావచ్చు, ఎన్ని రకాలైనటువంటి అసోసియేషన్ ఉన్నాయో వాళ్ళందరినీ, అదేవిధంగా అర్చక స్వాములు కూడా ఖచ్చితంగా దుగ్గిరాల గోపాలకృష్ణ గారి పేరు పెట్టాలని వాళ్ళ తరఫున కూడా అర్జీ ఇవ్వడం, వాకర్స్ అసోసియేషన్ ద్వారా కూడా అర్జీ ఇవ్వడం. కాబట్టి చీరాల ప్రజలందరూ కూడా మన అభివృద్ధి కోసం మనం పోరాడితే చీరాల జిల్లా కేంద్రం వస్తుంది. మన దుగ్గిరాల గోపాలకృష్ణ గారి పేరు కూడా మన చరిత్రలో నిలబడుతుంది. మనం ఎక్కడికో వెళ్ళి ఢిల్లీ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ నియోజకవర్గం, ఏ పార్లమెంట్ అయినా, ఏ జిల్లా అయినా బాపట్ల అనుకుంటాం. దానికి ఎటువంటి చారిత్రాత్మక పేరు లేదు. అదే దుగ్గిరాల గోపాలకృష్ణ గారి పేరు కానీ మనం పెట్టుకున్నది చారిత్రకమైనటువంటి బలం కూడినటువంటి ఒక వ్యవస్థ, పేరు బలం ఉంటుందని కోరుకుంటూ చీరాల్లో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, ప్రతి అసోసియేషన్ కూడా కలిసి వచ్చి 29వ తారీఖు లోపున ఎవరి పార్టీకి వాళ్ళు, ఎవరి అసోసియేషన్ తరఫున వాళ్ళు ఆర్టీఓ గారికి అర్జీ ఇవ్వాలని 29వ తారీఖున బాపట్లకి భారీగా ర్యాలీ.